వడదెబ్బ రాకుండా ఉంటుంది. ఆ నీళ్ళలో కలుపుకొని తాగు. నమస్కారం అండి. నా పేరు డాక్టర్ అజయ్, భీమగల్ మెడికల్ ఆఫీసర్. యాక్చువల్లీ ఈరోజు ఏంటంటే అందరికీ ఓఆర్ఎస్ డిస్ట్రిబ్యూషన్ చేయడం జరిగింది. ఎందుకంటే సన్ స్ట్రోక్ బాగుంది, ఇప్పుడు ఎండాకాలం వేడి బాగుంది కాబట్టి అందరు కూరగాయలు ఎవరైతే అమ్ముతున్నారో, ఫ్రూట్స్ ఎవరైతే అమ్ముతున్నారో వాళ్ళందరికీ ఓఆర్ఎస్ డిస్ట్రిబ్యూషన్ చేయడం జరిగింది. వాళ్ళకి కౌన్సిలింగ్ ఇవ్వడం కూడా జరిగింది. నీళ్ళు ఎక్కువ తాగమని, ఓఆర్ఎస్ ప్యాకెట్ తీసుకొని తాగాలని చెప్పడం జరిగింది. సో దీంతో వాళ్ళకి వడదెబ్బ రాకుండా ముందు జాగ్రత్తగా కోసం ప్రివెంటివ్గా మేము వాళ్ళకి ట్రీట్ చేస్తున్నాము. సో ఈ 12 కాగానే వాళ్ళకి ఇంటికి వెళ్ళిపోయి మంచిగా ఇంట్లో ఉండండి, ఎండలో తిరగద్దని కౌన్సిలింగ్ కూడా ఇవ్వడం జరిగింది. సో అందరికీ డిస్ట్రిబ్యూట్ చేసినాము కూరగాయల మార్కెట్లో, తర్వాత ఫ్రూట్స్ మార్కెట్లో అందరికీ డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది ఈరోజు. సో అందరు దయచేసి ఒకటే విన్నపం ఏంటంటే నాది, ఎండలో బయట తిరగకుండా చూసుకోండి కొద్దిగా. ఈ ఇప్పుడు వచ్చే సీజన్ బాగా డేంజర్, ఇంకా హీట్ బాగా పెరుగుతుంది. సో అందరు సన్ స్ట్రోక్ ఎవరికి రాకుండా, ఎవరు డెత్ కాకుండా చూసుకునే బాధ్యత మా మెడికల్ ఆఫీసర్ది కాబట్టి మేము కొద్దిగా ముందు జాగ్రత్తకి కొద్దిగా ప్రివెంటివ్గా చేస్తున్నాము. Thank you.